అనగనగా ఒక అడవిలో ఒక కుందేలుండేది. దానికి చాలా జంతువులతో స్నేహం కుదిరింది. స్నేహితులతో సరదాగా కాలక్షేపం చేస్తూ హాయిగా ఉండేది. ఒకరోజు దానికి దూరంగా అడవి కుక్కలు మొరగడం వినిపించింది. దాంతో భయపడి పరిగెత్తుకుంటూ దుప్పి దగ్గరికి వెళ్ళింది. దుప్పి దగ్గరికి వెళ్ళి వాటి బారి నుంచి కాపాడమని అడిగింది. నేను కాపాడగలను, కానీ నాకు ఇప్పుడు చాలా పనులున్నాయి. నువ్వు వెళ్ళి ఎలుగుబంటిని సాయం అడుగు అని సలహా ఇచ్చింది. కుందేలు మళ్ళీ పరిగెత్తుకుంటూ వెళ్ళి ఎలుగుబంటిని వేడుకుంది. ఎలుగుబంటి వెంటనే, నేను చాలా అలసిపోయాను, పైగా బాగా ఆకలేస్తోంది, వెళ్ళి కోతి మామను సాయం అడుగు అంది. దాని మాట ప్రకారం గెంతుకుంటూ వెళ్ళి కాపాడమని కోతిని వేడుకుంది. అది కూడా ఏదో సాకు చెప్పి తప్పించుకుంది. దూరం నుంచి దానికి అడవి కుక్కల అరుపులు వినిపిస్తూనే ఉన్నాయి. అది కాస్త ధైర్యం తెచ్చుకుని ఒక్క క్షణం నిలబడి చుట్టూ చూసింది. ఎదురుగా పెద్ద పెద్ద పొదలు కనిపించాయి. వెంటనే వాటిల్లోకి దూరి కనిపించకుండా దాక్కుంది. పొదల్లోకి వెళ్లే దారిని కొన్ని కొమ్మలతో మూసేసింది. అటుగా వచ్చిన కుక్కలు కుందేలు కోసం అటు ఇటు చూసి పొదలు తప్ప ఏమీ లేకపోవడంతో అక్కడి నుంచి వెనక్కి వెళ్ళిపోయాయి. అవి వెళ్ళిపోవడం చూసి ప్రశాంతంగా ఊపిరి పీల్చుకుంది కుందేలు. ఇతరులను నమ్ముకునే కంటే తన తెలివితేటలను తను నమ్ముకుంటేనే ఫలితం ఉంటుందని కుందేలుకు అప్పుడు అర్థమైంది.